ఇంటికి వచ్చిన రామతో ప్రమీల, అమ్మ రామ, నాదొక చిన్న కోరిక తీరుస్తావా అని చెప్పి అడుగుతుంటే, ఏంటో చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి రామ అంటూ ఉంటుంది. నీ చేత్తో కాఫీ కలిపి తీసుకొస్తావా అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. తర్వాత రామ కిచెన్లోకి వెళ్ళి శౌర్యతో నాకు కాఫీ పెట్టడం రాదు అని చెప్పి అంటూ ఉంటే, నేను నేర్పిస్తాను కదా, ముందు పాలు స్టవ్ మీద పెట్టు అని చెప్పి ఇప్పుడు షుగర్ వేయి, కాఫీ పొడి వేయి అని చెప్పి అలా రామకి కాఫీ పెట్టడం నేర్పిస్తూ ఉంటాడు. అలా దగ్గరుండి రామ చేత కాఫీ కల్పిస్తాడు. కాఫీని కప్పులో పోసి ఇప్పుడు తీసుకువెళ్ళు అని చెప్పి శౌర్య ఆగాగు ఒక్క నిమిషం అంటూ రామ మొహం మీద నీళ్లు చల్లుతూ ఉంటాడు. ఏంటిది అని చెప్పి రామ అడుగుతూ ఉంటుంది. నువ్వే కష్టపడి కాఫీ చేసినట్టుగా ఉండాలి కదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం అంటూ రామ తన చున్నీని ముడి వేసుకుని ఇప్పుడు అంతా ఓకే కదా అంటూ ఆ కాఫీని తీసుకొని ప్రమీల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.